Hello friends, welcome back to our channel Girls Dairy Vlogs. నేను ఈరోజు మీకు ఒక మంచి అవుట్ఫిట్తో మీ ముందుకైతే ఈ వీడియోని తీసుకొచ్చేసాను. చాలా డేస్ తర్వాత నేను వీడియోని అయితే తీసుకొచ్చాను కదా. ఇది వచ్చేసి నా వన్ ఆఫ్ the blouse అండి. దీనికి నేనైతే చాలా చాలా బాగా హెవీ కాస్ట్తో, ఎక్కువ కాస్ట్ పెట్టి హెవీగా ఉండేటట్టు ఈ హ్యాంగింగ్స్ అయితే చూస్ చేసుకుని తీసుకొచ్చుకున్నాను. చూసారు కదా, చాలా హెవీగా ఉంటాయి. ఇది వచ్చేసి పైర్ వచ్చేసి టూ ఎయిటీ టూ ఫిఫ్టీ పడింది, నాకు ఎగ్జాక్ట్గా గుర్తయితే లేదు. ఇది తీసుకుని టూ ఇయర్స్ అయితే అయిపోతుంది. బట్ ఒక్కసారి కూడా అసలు ఈ బ్లౌజ్ని అయితే నేను వేసుకొని కూడా వేసుకోలేదు. దీనికి వచ్చేసి సిల్వర్ థ్రెడ్స్ ఇచ్చాను, ఎందుకంటే సిల్వర్ జరీ ఉంది కాబట్టి బ్లౌజ్లో. అండ్ ఈ థ్రెడ్స్కి ఇలా ఎందుకు స్టిచ్ వేసుకున్నాను ముడి అంటే, ఇది వచ్చేసి ఇలా లాగితే వచ్చేస్తుంది. మళ్ళీ వీటిని తీసేసి వాష్ చేసుకునేటప్పుడు మళ్ళీ ఫిక్స్ చేసుకునేలాగా నేను అలా వేసుకున్నాను అనమాట. ఆ నాట్ వచ్చేసి ఓవరాల్ బ్లౌజ్ అయితే ఇది. ఈ బ్లౌజ్కి వచ్చేసి చూసారు కదా ఎలా ఉందో, back side and front side కూడా అస్సలు వేసుకోలేదు ఈ బ్లౌజ్ని. ఫ్రంట్ సైడ్ నెక్కి బ్యాక్ సైడ్ నెక్కి ఆ సిల్వర్ కలర్ ఇచ్చేసి చాలా వరస్ట్గా ఉంది. దీనికైతే చూడండి ఒక్కసారి కూడా వేసుకోలేదు. కాజల్ కూడా నేను ఫుల్గా అయితే వేపించుకోలేదు. చూసుకున్నట్లయితే ఓవరాల్ బ్లౌజ్ బ్లౌజ్ అయితే చాలా బాగుంటుంది, ఫుల్ హెవీగా ఉంటుంది, చాలా షైనింగ్గా కూడా ఉంటుంది. అండ్ స్లీవ్స్ వచ్చేసి కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. చూసారు కదా, ఈ సా ఈ బ్లౌజ్ని చాలా శారీస్ మీద కూడా వేసుకోవచ్చు. బట్ నేను ఎందుకు వేసుకోలేదంటే నాకు ఆ బ్లౌజ్ బ్యాక్ సైడ్ నచ్చలేదు. చూసినట్లయితే ఆ బ్లౌజ్లో ఉన్న హ్యాండ్స్కి ఉంది కదా ఆ కింద అంచు, ఆ అంచు వచ్చేసి ఇక్కడ మిడిల్ పార్ట్కి బ్యాక్ సైడ్ వేయటం నాకు అస్సలు నచ్చలేదు. అండ్ ఇలా ఇవి వచ్చేసి బద్దలల్లే ఇంత బండ బండగా పెట్టేసరికి అవి కూడా నాకేమీ అంత లుక్ అనిపించలేదు, నాకు అసలు నచ్చలేదు. ఈ బ్లౌజ్ ఎందుకనో నాకు చాలా వర్స్ట్గా అనిపించింది. సో చూసుకున్నట్లయితే చూపిస్తున్నాను కదా, బ్లౌజ్ హ్యాండ్స్కి వచ్చేసి ఉన్న అంచుని ఇక్కడ పెట్టారు. నేనేమనుకుంటున్నానంటే దీన్ని ఇలా సపరేట్ చేయవచ్చేమో అని నాకు ఐడియా అయితే వచ్చింది. ఇది పై పార్ట్ తీసేస్తే లోపల బ్లౌజ్ నార్మల్గానే ఉంటుందేమో అన్న ఐడియా వచ్చింది. ఒకవేళ అలా ఉంటే ఇది మొత్తం తీసేయాలి అని అయితే నేను ఫిక్స్ అయిపోయాను. ఫ్రంట్ అండ్ బ్యాక్ మొత్తం టోటల్గా తీసేసి దీన్ని అయితే ఇప్పుడు నేను మీకు చూపిస్తాను ఎలా తీయాలి ఏంటనేది. సో ఇదైతే తీసేస్తే నార్మల్గానే ఉంటుంది. సో ఇప్పుడైతే నేను దీని నుంచి దీన్ని వేరు సపరేట్ అయితే చేసేస్తున్నాను. చూసినట్లయితే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తే అసలు ఏంటి తీసేసి నేను ఏం చేస్తాను అనేది మీకు అర్థమవుతుంది. అలాగే ఈ ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు ఈ ఛానల్ని నేను అంత నెగ్లిజెన్సీగా యూస్ చేశాను, బట్ ఇప్పుడు అలా కాదు, డైలీ వన్ వీడియో పోస్ట్ చేయడమే జరుగుతుంది. చూసారు కదా, మొత్తం నేను అన్ని కుట్లు తీసేసి సపరేట్ చేస్తే ఇలా ఉందన్నమాట. నేనేమనుకుంటున్నానంటే దీన్ని ఇలా పైపింగ్ చేస్తారు కదా, ఇలా పైపింగ్ చేద్దాం అని అనుకుంటున్నాను. బట్ బాగుంటుంది బాగోదు అనేది నాకైతే తెలియట్లేదు, నాకైతే నచ్చలేదు. బట్ కమెంట్ చేయండి కింద మీరు కూడా, బాగుంటుంది అంటే వేరేదైనా తెచ్చుకుని సిల్వర్ కలర్ పైపింగ్ అయితే వేసుకుంటాను. లేదు బాగోదు ఇలా వదిలేసేయండి అంటే నేను అలానే వదిలేస్తాను. అండ్ అవి వచ్చి నేను బ్లౌజ్ని మళ్ళీ వర్క్ చేయాలి అనుకుంటున్నాను. సో ఆ వర్క్ అంతా అయిపోయిన తర్వాత కానీ నేను అవి తీసేసి మళ్ళీ స్టిచ్ చేసుకుంటాను. చూసారు కదా, ఇది వచ్చేసి ఇలా పెట్టారనమాట. నాకు నచ్చలేదు, అది తీసేస్తేనే ఇంకా బ్లౌజ్ లుక్ మారిపోయింది. అది ఉండేసరికి అస్సలు బ్లౌజ్ ఏం బాగాలేదు. అండ్ ఇవి కూడా సపరేట్ అయిపోయాయి నేను స్టిచ్చెస్ తీసేసేసరికి. ఇది వచ్చేసి ఓవరాల్ బ్లౌజ్ అనమాట. ఇప్పుడు ఈ బ్లౌజ్ ఏం చేస్తాను అనేది చెప్పేస్తాను. అండ్ ఇది ఉంది కదా, ఇక్కడ ఇలా నేను చిన్న చిన్న ఏమైనా బ్రోచెస్ లాగా వేయాలి అని అనుకుంటున్నాను. వేసి వర్క్ చేశాక మీకు చూపిస్తాను. సో వర్క్ కావాలి అనుకున్న వాళ్ళు, ఎలా వర్క్ చేస్తాను అనుకున్న వాళ్ళు లైక్, షేర్, సబ్స్క్రైబ్ ప్లీజ్.